కాబట్టి బాధకాధిపతి కుజుడు ఈ మాసం మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉందంటే, బాధకాధిపతి కుజుడు లగ్నంలోనే ఉన్నాడు, అంటే రాశిలో ఉన్నాడు. పంచగ్రహ కూటమి జన్మస్థానంలో జరుగుతూ ఉంది, ఈ రాశిలోనే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మాసం వీళ్ళు అధికమైన పని చేయాలి, ఏదో ఎక్కువ వర్క్ వీళ్ళకి వస్తూ ఉంది, వర్క్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంది అని అర్థం. ఏదైనా గ్రహాలు బాగున్నాయంటే శనేశ్వరుడు మాత్రం మూడో ఇంట్లో బాగున్నాడు. ఈ మధ్యన ఎలాంటి శని వదిలింది, అయినా ఇంకా కూడా పూర్తిగా బ్రీతింగ్ దొరకలేదు వీళ్ళకు, ఇంకా రిలాక్సేషన్ పూర్తిగా రాలేదు. ఆయన మూడో ఇంట్లో ఉన్నాడు. రెండో ఇంట్లో రాహుకు ఒక మోస్తరుగా పర్లేదు, మిగతా మిగిలిన గ్రహాలు వ్యతిరేకంగానే ఉన్నాయి. అటనే భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ నైజమే, వీళ్ళు పుట్టిందే కష్టపడడానికి, వీళ్ళ నమ్ముకొని వీళ్ళు ఉంటారు. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టపడేవాడికి దుర్భిక్షం లేదనేటువంటి గొప్ప వాక్యం ఉంది. కష్టే ఫలి అనేది నమ్ముకున్నారు కాబట్టి మీరు ఇంకా ఒక విధంగా చెప్పాలంటే makaraa rasi వాళ్ళు బాగా పనిచేసి నష్టం వస్తే దిగులు పడరు, అప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు. మళ్ళీ నష్టం వస్తే మళ్ళీ త్రీ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు, మళ్ళీ నష్టం వస్తే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతారు. అంటే పని చేయడమే వీళ్ళకు నైజం, పని చేయకుండా వీళ్ళు ఉండలేరు. సక్సెస్ అనేది వీళ్ళకు బానిస అవుతుంది. కానీ దురదృష్టకరం ఏమంటే వీళ్ళు కష్టం చేసినంత ఫలితం మాత్రం తక్కువే వస్తుంది. అయినా వీళ్ళు నేను బాగా పనిచేసానని తృప్తి పొందుతారు. అదే వీళ్ళ గొప్ప విషయం, గొప్ప లక్షణం.